హాయ్ అండి, రవ్వతోటి ఈ విధంగా కొత్తగా ఒకసారి స్వీట్ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది క్రిస్పీగా. ఇంకా స్వీట్ కూడా మనం షుగర్ యాడ్ చేయకుండా బెల్లంతోనే చేసుకుంటాము. ఈ కేక్లు అయితే చాలా చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా రవ్వతోటి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న మెజర్మెంట్కి కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ తీసుకుంటే మనకి సరిపోతుంది కరెక్ట్గా. అదేవిధంగా ఏదైనా ఒక కప్పు కొలతతోటి ఈ విధంగా తీసుకోండి, మనకి స్వీట్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకొని మనకి ఇక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకి బెల్లం మనకి కరిగితే సరిపోతుంది అనమాట. ఒక పొంగు వచ్చి బెల్లం కరిగి ఒక పొంగు వచ్చి ఒక నిమిషం పాటు బాయిల్ అయితే సరిపోతుంది. మనకి జిగురు పాకం ఏమి రావాల్సిన అవసరం లేదనమాట. మనకి బెల్లం కరిగే లోపు అయితే మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇదైతే నేను వేరొక స్టవ్ పైకి మార్చుకుంటున్నాను. బెల్లం కరిగే లోపు అయితే అదే స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని స్వీట్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ తీసుకుంటే మనకి సరిపోతుంది కరెక్ట్గా. అదేవిధంగా ఏదైనా ఒక కప్పు కొలతతో ఈ విధంగా తీసుకోండి, మనకి స్వీట్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకొని మనకి ఇక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకి బెల్లం మనకి కరిగితే సరిపోతుంది అనమాట. ఒక పొంగు వచ్చి బెల్లం కరిగి ఒక పొంగు వచ్చి ఒక నిమిషం పాటు బాయిల్ అయితే సరిపోతుంది. మనకి జిగురు పాకం ఏమి రావాల్సిన అవసరం లేదనమాట. మనకి బెల్లం కరిగే లోపు అయితే మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇదైతే నేను వేరొక స్టవ్ పైకి మార్చుకుంటున్నాను. బెల్లం కరిగే లోపు అయితే అదే స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని పావు కప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో ఏదైనా ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే శనగ్గింజల నూనె కాకుండా రీఫైండ్ ఆయిల్స్ అయితే వాడుకోవచ్చు. పావు కప్పు నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండి వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చివాసన పోయి కొంచెం లూజ్ అవుతుంది పిండి, మనకి జారుడుగా అవుతుంది అనమాట. కొంచెం నురగల్లాగా వస్తుంది. అప్పుడు మనకి శనగపిండి స్మెల్ పోయి కొంచెం బాగా ఫ్రై అవుతుంది. స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి శనగపిండిని.
వేసుకోవాలి. ఇప్పుడు
ఈ స్టేజ్లో మనకి వైట్ బుడగల్లాగా వచ్చినప్పటికైతే మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు శనగపిండి నుంచి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని పచ్చిదే, ముందుగా ఏమి వేయించుకోలేదు. మనకి ఇక్కడ వేగిపోతుంది. ఆల్రెడీ నెయ్యిలో ఉంది కదా శనగపిండి ఆల్రెడీ ఫ్రై అవుతుంది. దాంతోపాటు ఇక్కడ మనకి మంచిగా వేగిపోతుంది రవ్వ, మంచి కలర్ వచ్చేస్తుంది.
కొంచెం జారుగా అవుతుంది.
ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కొంచెం పొడి పొడి పొడిగా అవుతుంది కదా.
7 to 8 minutes కంతా ఈ విధంగా జారుగా అవుతుంది.
తర్వాత మనం నెయ్యిలో బాగా మంచిగా ఫ్రై అయ్యే తలకి కొంచెం
ఇప్పుడు మనకి నురగల్లాగా జారుగా అయ్యి మనకి కొంచెం బబుల్స్ లాగా వస్తుందన్నమాట. కొంచెం బుడగల్లాగా వచ్చినప్పటికి రవ్వ అలాగే శనగపిండి నెయ్యిలో బాగా మంచిగా ఫ్రై అయిపోయినట్టు లెక్క అనమాట. మనకి తెలుసుకోవడానికి ఈజీగా తెలుస్తుంది చూడంగానే.
నెయ్యిలో
శనగపిండి అలాగే రవ్వ కూడా రెండు ఈక్వల్గా ఫ్రై అయిపోయి వైట్గా కొంచెం ఇంకొంచెం జారుగా అవ్వాలన్నమాట.
కొంచెం గట్టిగా ఉంది కదా,
అంతవరకు అయితే కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే లోపు అయితే మనకి బెల్లం కూడా కరిగిపోయింది. పక్కన అలాగే స్టవ్ ఆపేసుకొని బెల్లాన్ని అయితే పక్కన ఉంచుకోవాలి. ఈ శనగపిండి రవ్వ ఇంకొంచెం మనకి లూజ్ అవ్వాలన్నమాట. అప్పుడైతే మనం బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. ఇవైతే నేను స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పాకం ఏమీ రాలేదు, మనకి జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. అవైతే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం రెండు కలుపుతూ ఉండి రెండు మిశ్రమం కూడా మనకి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం జారుగా రావాలి మనకి. అప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టు. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే చూడండి నురగ నురగగా వైట్ కొంచెం బబుల్స్ లాగా వస్తుంది. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా రావాలన్నమాట. ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవుతూ అలాగే వైట్ నురగలాగా రావాలి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ బెల్లం పాకం ఉంది కదా, అదైతే మనం డైరెక్ట్గా యాడ్ చేయకుండా ఒక స్ట్రైనర్ని పెట్టి యాడ్ చేసుకొని బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే నిలిచిపోతుంది. ఇప్పుడైతే బెల్లం పాకాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం జారుగా అవుతుంది. ఇది వాటర్లో బాగా కలిసిపోయి శనగపిండి రవ్వ కూడా కొంచెం దగ్గర అవుతుంది. అంతవరకు అయితే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ పైనే పడుతుంది. మనం ఎక్కడా కూడా చేయవదలకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి గరిటె అయితే. లేదు అనుకుంటే కింద అడుగు పట్టేస్తుంది, పైన అయితే అలాగే పాకం ఉండిపోతుంది. అందుకని చెప్పి అనమాట టేస్ట్ కూడా మారిపోతుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే అంతా కూడా ఈక్వల్గా కలిసిపోయి మనకి చక్కగా కుదురుతుంది కేక్లు. ఈ కేక్లు అయితే కొంచెం క్రిస్పీగా గట్టిగానే ఉంటాయి, కొంచెము మనం తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. ఇది కొంచెం బాగా కలిసిన తర్వాత అయితే మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ అంతా ఎలాచి పొడి, అలాగే ఏ స్వీట్ అయినా కూడా మనం కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే స్వీటు కొంచెం టేస్ట్ డబుల్ అవుతుంది. అలాగే ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని అంతా కూడా మిశ్రమాన్ని బాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మనకి ప్యాన్ సపరేట్ అయ్యి కొంచెం థిక్నెస్ రావాలి. ఈ విధంగా తీసుకుంటే హల్వా లాగా ఉంటుంది. మీకు హల్వా లాగా కావాలనుకుంటే ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని చల్లారే తలకి ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. ముక్కల్లాగా కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకొంచెం దగ్గర అవ్వాలి. చూడండి ఈ విధంగా కొంచెం బాగా దగ్గరైంది కదా. ఇది కూడా మనకి ఇంకొంచెం ఫ్రై అయ్యే కొద్దీ కొంచెం వైట్గా నురగలాగా వస్తుంది. స్టేజ్ స్టేజ్కి కూడా మనకి బాగా తెలుస్తుంది, నురగలాగా వైట్గా తెలుస్తుంది అనమాట. అప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకుంటే మనకి కేక్ లాగా వస్తుంది. ప్యాన్ నుంచి చూడండి సపరేట్ అవుతూ ఉంది కదా, ఇది ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఈ స్టేజ్లో మనకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే డ్రై ఫ్రూట్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయలేదు, తర్వాత అయితే గార్నిష్ కోసం అయితే వేసుకున్నాను. ముందుగా అయితే నెయ్యి రాసుకున్న బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని అంతా ఈక్వల్గా పరుచుకున్న తర్వాత మీకు డ్రై ఫ్రూట్స్ని అయితే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే పైన గార్నిష్ చేసుకోండి. నేనైతే ఆరిన తర్వాత వేసాను, పెద్దగా అంటుకోలేదన్నమాట. మీరు ఇక్కడ ఈ బౌల్లోకి వేసిన వెంటనే డ్రై ఫ్రూట్స్ వేసేసి ఈక్వల్గా చేసుకోండి. అప్పుడు మనకి అన్ని ముక్కలకి కూడా ఈక్వల్గా పడుతుంది డ్రై ఫ్రూట్స్ కూడా. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కొంచెం నెయ్యిలో వేయించి లేదా పచ్చిగా కూడా సన్న సన్నగా ముక్కల్లాగా కట్ చేసి ఈక్వల్గా ఇలా చేసుకున్నప్పుడు వేసుకుంటే మనకి పీసెస్ మధ్యలో తినేటప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ కూడా తగులుతూ టేస్ట్ అయితే డబుల్ అవుతుంది.
పైన
నేను చల్లారిన తర్వాత వేసాను అనమాట, అందుకే నాకు పై పైన డెకరేషన్ కోసమే ఉన్నాయి. మీరు ఇలా ఈక్వల్గా చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా రవ్వతోటి ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముక్కల్లా కట్ చేసుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట, అంతే. మామూలు మెత్తగా లేకుండా ఇంకొంచెం ఇవి బర్ఫీ టైప్ అయితే ఉంటాయి. మనకి శనగపప్పులు బర్ఫీ, టెంకాయ బర్ఫీ చేసుకుంటాం కదా, అలా ఉంటుందన్నమాట రవ్వతోటి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మనకి ఇక్కడ పాకం ఏమీ అవసరం పట్టే లేదు కాబట్టి మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్ గా కుదురుతుంది, ఎవరికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక కప్పు శనగపిండి, అలాగే రవ్వ, కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది. మనకి ఈ కేక్లు అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, చూడంగానే కలర్ఫుల్ గా ఉంటుంది కదా. మీరు ఈక్వల్ గా పరుచుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే తినేదానికి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. నేను ఇక్కడ చల్లారిపోయిన తర్వాత వేసాను అనమాట, అందుకే పై పైన అలాగే ఉన్నాయి. అందుకే ముందుగానే చెప్పాను, మనము ఈక్వల్గా బౌల్లో వేసుకుంటాం కదా, వేడి పైన వేసుకుంటే లోపలికి బాగా అంటుకుంటుంది. ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ముక్క ముక్కకి కూడా మనం తినేటప్పుడు కొంచెం వేడి ఉండేటప్పుడే మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో అయితే ముక్కల్లాగా కట్ చేసేసుకొని ముందుగా అయితే నేను చాకుతో ఘాట్లు పెట్టుకున్నాను. తర్వాత చేతితో తుంచి విరిగిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి కొంచెం క్రిస్పీగా వచ్చాయి కాబట్టి చేత్తోనే కొంచెం గట్టిగా ఉంటాయి, పలుకు పలుకని విరిగిపోతాయి అన్నమాట. మనకి నువ్వులు బర్ఫీ చేసుకుంటాం కదా, చేత్తోనే విరిగిపోతాయి, కొంచెం ఘాట్లు పెట్టేసుకుంటే అలా ఉంటుందన్నమాట. ఈ రవ్వతో ఒకసారి ఈ విధంగా స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటాయి క్రిస్పీగా, కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలాగా రవ్వతోటి రవ్వ కేసరి, రవ్వ లడ్డు కాకుండా ఒకసారి ఈ విధంగా కేక్ లాగా చేయండి, చాలా చాలా బాగుంటది. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.